పేరెంట్స్‌కైతే
నో. నో. పేరెంట్స్ తోటి ఏం టచ్‌లో లేను.
హ్మ్.
నాకొద్దు గూడా.
ఎందుకని అలా?
ఎందుకంటే లైక్ సీ 21 ఇయర్స్ వాళ్ళతోటే ఉన్నాను. వాళ్ళకి తెలీదా వాళ్ళ కొడుకు ఎట్లాంటోడో ఏందో అని జెప్పి.
ఓకే.
21 ఇయర్స్ మీరు మొత్తం జూసుకున్నారు. కానీ ఏజ్ వచ్చేటప్పుడు నేను చెప్పినా మీకు నాకిలాంటి ఫీలింగ్స్ ఉన్నాయని జెప్పి. ఇలాంటి ఫీలింగ్స్ వస్తే మీరు అన్ని రిలేషన్స్ నాతో కట్ జేసుకుంటారా?
హ్మ్.
21 ఇయర్స్ ఓకేనా?
<coughs> 21 ఇయర్స్.
సో, ఆ 21 ఇయర్స్‌లో కష్టాలు చూసినా, సుఖాలు చూసినా మీ ఫ్యామిలీలో. జస్ట్ నేను నాకిట్లా ఉంటే మీరు నాకు మొత్తానికి వదిలేస్తారా?
హ్మ్.
సో, అందుకోసం ఇంట్లో నుండి వచ్చేసాను. ఇంట్లో నుండి వచ్చి కూడా 6 ఇయర్స్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మా మమ్మీతోటి ఉంటున్నా. తనే నాకు మొత్తం.
అంటే ఇప్పుడు మీరన్నట్టుగానే 21 ఇయర్స్ వాళ్ళతోనే ఉన్నానని చెప్పని అంటున్నారు. మరి ఆ 21 ఇయర్స్‌లో ఎప్పుడు కూడా <smacks lips> అంటే వాళ్ళకి చెప్తామని చెప్పని అంటే మీ ఫీలింగు అప్పుడు కలిగిందా? లేదంటే ముందు నుంచే ఉన్నారా మీరలాగా?
నాకు యాక్చువల్లీ బై బర్త్ నా ఫీలింగ్ ఇట్టే.
ఓకే.
స్కూల్‌కెళ్ళాలన్నా నేను చిన్నప్పుడైతే మా అక్క గౌన్స్ ఏసుకుంటేనే నేను స్కూల్‌కెళ్తుండే నర్సరీకి.
హ్మ్.
లేకపోతే నేను వెళ్ళను. ఆ ఫోటోగ్రాఫ్స్ గూడా ఉండే నా దగ్గర.
హ్మ్.
సో, పెద్దయినంకనే అట్లనే ఇంట్లో ఎవరు లేనప్పుడు శారీస్ కట్టుకోవడము, మా అక్క జ్యువెల్లరీ ఏసుకొని చూసుకోవడము, టవల్ ఉంటది కదా! టవల్ తోటి హెడ్‌కి ఇట్లా జుట్టు వేసుకొని చూసుకోవడము.
హ్మ్. హ్మ్.
అట్లా చూస్తుండే. మెల్లమెల్లగా అపార్ట్మెంట్‌లో వాళ్ళకి తెలిసింది. హ్మ్. దాని తర్వాత నాకు కొంచెం అదైంది. మళ్ళీ మాదెట్లుంటదంటే మా నడక, మా టాక్ సెన్స్, మా వాయిస్ డిఫరెంట్‌గుంటది.
హ్మ్. అవును.
సో, దాంతోటి గల్లీలో మొత్తం అర్థమైంది. స్కూల్‌లో గూడా క్లాస్‌మేట్స్ ముందు ఏంటి ఇరిటేటింగ్‌గా ఉండే చాలా.
హ్మ్. అంటే స్కూలుకెళ్ళినప్పుడు కూడా మీరు అంటే ఈ ఈ ఇట్లానే ఉండేవారా? ఫీలింగ్స్ గాని మీకన్నీ?
యాహ్! డెఫినెట్‌లీ. స్కూల్‌లో కూడా నాకు ఇట్లనే ఫీలింగ్స్ ఉండే.
హ్మ్.
అందరికీ తెలుసు మా స్కూల్‌లో మా టీచర్స్‌కి, మా సార్స్‌కి అందరికీ తెలుసు నా ఫీలింగ్స్ ఏందని జెప్పి.
హ్మ్. ఎవరైనా ఎప్పుడైనా కామెంట్ చేయడం గాని, ఏడిపించడం గాని?
ఏడిపించడమా? చిన్నప్పటి నుండే ఏడిపించడం నాకైతే. ఫిఫ్త్ స్టాండర్డ్ ఏజ్ ఆ మూమెంట్‌లో పిల్లలు ఎదిగే టైమ్ వస్తది.
అవును.
అప్పటి నుండి నాకు టార్చర్ అనేది ఇంకా డబుల్ అయిపోయింది. ఏ వీడు ఫలానా మనిషి, వీడి టాకింగ్ సెన్స్ ఏంది?
హుహు.
వీడెందుకు ఇట్లా మాట్లాడతాడు? ఇప్పుడు మా ముగ్గురు ఫ్రెండ్స్ ఉండే. మా ముగ్గురు ఫ్రెండ్స్ వాళ్ళు 10థ్ దాకా నాతో బానే ఉన్నారు.
హ్మ్.
10థ్ తర్వాత మధ్యలో చాలా కొట్లాటలు గూడా వచ్చాయి మాకు. మళ్ళీ మళ్ళీ కలుస్తున్నాం కానీ అటాచ్‌మెంట్ నాకు క్లోజ్‌నెస్ నాకు దొరకలేదు.
ఓకే.
హరాస్మెంట్ చాలా ఉంటుండే స్కూల్‌లో.
అంటే ఎప్పుడైనా అనుకున్నారా? ఇట్లా మీరు చేంజ్ అయిపోతానని చెప్పని అప్పుడు?
లేదండి. చిన్నప్పుడైతే నేను అస్సలు అనుకోలేదు.
<clears throat> హ్మ్.
కానీ నాకు అవ్వాలని ఉండే.
అంటే చాలామంది చిన్నప్పుడే ఆ ఫీలింగొచ్చి ఇప్పుడు చూస్తున్నాము. చాలామంది కూడా చేంజ్ అయ్యి ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఉన్నారు. అట్లా మీరు అప్పుడే అనుకున్నారా?
ఇది చిన్నప్పుడు మా క్లాస్‌లో ఒకసారి 10th teachers day అనుకుంటా.
హ్మ్.
టీచర్స్ డే రోజు 10thలో మనమే టీచర్స్ లాగా రెడీ అవ్వాలి గదా! సో, నేను కుర్తా పైజామా ఏసుకొని ఎళ్ళినా.
ఓకే.
సో, ఫ్రెండ్స్ అందరూ డిస్కషన్ చేస్తుంటే అప్పుడు అందరూ ఫ్రెండ్లీగా ఉంటే నేను అదే మూమెంట్‌లో చెప్పేసిన. అరే! నాకు ఇట్లా మారిపోవాలని ఉంది. నాకు అమ్మాయిలాగా రెడీ అవ్వాలంటే చాలా ఇష్టం. చీరలు కట్టుకోవాలంటే చాలా ఇష్టం రా అని చెప్పి మా ఫ్రెండ్స్ ముందు ఓపెన్ అయిపోయినా.
హ్మ్. ఆ!
మా ముగ్గురు ఫ్రెండ్స్ ముందు.
హ్మ్.
సో, వాళ్ళన్నారు అప్పటి నుండి వాళ్ళ మాటలు కొంచెం డిఫరెన్స్ అర్థమైతది గదా!
అవును.
సో, నేను గూడా లైట్ తీసుకొని నేను స్టడీస్ మీద స్టడీస్ నాకు అస్సలు నాకు బుర్రకెక్కదు చదువు అంటే.
<clears throat> హ్మ్. హ్మ్.
ఔట్ ఆఫ్ my mind. నిద్ర రాకపోతే ఏదైనా బుక్ ఓపెన్ చేస్తే ఖతం మంచి నిద్రపోతా.
హ్మ్.
సో, అట్లనే ఏదో ఇప్పుడు 10th pass అవ్వాలి.
హ్మ్.
10th pass అవ్వాలి అదొక పెద్ద ఇది.
హ్మ్. టాస్కా?
ఫ్యామిలీ తెలుసు గదా!
హ్మ్.
ఆ! పాస్ అయ్యాను. <chuckles> ఎట్లో చెప్పి పైన కింద పడి చదివి పాస్ అయిపోయాను.
ఆ! ఓకే.
అంటే లాంగ్వేజెస్‌లో I was good.
హ్మ్.
Hindi, Telugu, English these 3 సబ్జెక్ట్స్‌లో I was good.
హ్మ్.
నాకు మా హిందీ టీచర్ ఎట్లా అంటే తనకు మొత్తం తెలుసు. సో, తను దగ్గరుండి మొత్తం హిందీలో ఏమేమి ఉన్నాయి మార్క్స్, ఏం ఇంపార్టెంట్ క్వెషన్స్ ఉంటాయి అవన్నీ ఇస్తుండే ఆమె.
హుహు.
ఆమె దగ్గర మొత్తం నేర్చుకున్నా. హిందీ, తెలుగు, ఇంగ్లీష్ ఇవి 3 సబ్జెక్ట్స్‌లో మనం ఎక్స్‌పర్ట్ ఉండే.
హ్మ్.
మిగతాదన్నీ డల్. <chuckles>
అంటే ఇప్పుడు మీకు మీ ఏవైతే ఉన్న లాంగ్వేజెస్ ఇయన్నీ పర్ఫెక్ట్ అని చెప్పని అంటున్నారు.
సారీ?
<smacks lips> Language అన్నీ పర్ఫెక్ట్ అని చెప్పని అంటున్నారు కదా!
హ్మ్.
మరి మీకు తెలుగు కూడా రాదని చెప్పని అన్నారు సరిగ్గా.
మాటలు ప్రొనౌన్స్ రాకపోతుండే నాకు.
హ్మ్. ఓకే.
చదవడం ఏంది 20లో అప్పట్లో 30 మార్క్స్‌కి pass.
హ్మ్.
<chuckles> So, main main questions I was like తీసుకున్నా, రాసుకున్నా.
ఆ!
సో, దానికి పాస్ అయిపోయాను. తెలుగు అయితే నాకు 5 ఇయర్స్ బ్యాక్ బిల్కుల్ రాకపోతుండే.
హ్మ్.
సో, మా మమ్మీ దగ్గర నుండి మెల్లమెల్లగా వాళ్ళు మాట్లాడే స్లాంగ్ చూసి అట్లా అట్లా నేను నేర్చుకున్నా. ఇప్పుడు గూడా నాకు కొంచెం ఫ్లూయెంట్‌గా రాదు.
ఓకే.
మిస్టేక్స్ చాలా ఉంటాయి నా తెలుగులో.
ఓకే. ఆ! అయితే మీ స్కూల్ డేస్‌లో మీకేమైనా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఉందా?
లవ్ ఎట్ ఫస్ట్ సైటా? స్కూల్‌లోనా? <chuckles> లేదండి.
హ్మ్. <laughs> ఆ!
<laughs>
అంటే మీరు అప్పటి వరకు మీరు 20 ఇయర్స్ వచ్చే వరకు కూడా ఎవరికి చెప్పలేదు తెలీదు కదా!
ఆ! అందరికి హింట్స్ ఇస్తూ ఉన్నాను.
అంతకుముందు మీలోనే ఉండే.
హింట్స్ ఇస్తూ ఉన్నాను.
హ్మ్. అలా ఎవరికైనా ఇచ్చారా?
10th అయిపోయినాక ఆ! 10th ఎగ్జామ్స్‌లో గూడా ఉండే.
అలా ఎవరికైనా ఇచ్చారా?
<chuckles> మా గల్లీలోనే ఉండే.
<chuckles>
తన పేరు ఎందుకులే ఇప్పుడు.
<chuckles> ఆ!
సో
పేర్లు అందరికి ఉంటాయండి. ఇప్పుడు మీరని చెప్పని ఎవరికి తెలీదు కదా!
తనకు తెలుసులే. <laughs>
<chuckles> అయితే అప్పటి నుంచి ఉందయితే.
ఆ!
ఆ!
సో, ఎగ్జామ్స్ టైమ్‌లో అది పెద్ద అది గూడా లేదు.
హ్మ్.
నాకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
నేను నీకు నమ్మి నా మొత్తం జెప్పిన. నువ్వు గల్లీలో అందరికి చెప్పి అరే! ఇట్లా వీడు నాకొచ్చి ప్రపోజ్ చేసిండు.
ఓకే.
అది ప్రపోజింగ్ అంటే నేను ఇట్లా అనుకోని నేను నీకు ప్రపోజ్ చేస్తే అది మన ఇద్దరి మధ్యలో ఉండాలి.
హ్మ్.
నువ్వు దానికొక కాంట్రోవర్సీ చెయ్యొద్దు. నువ్వెళ్లి అందరికి జెప్పేసినావు. అదొకటి ఇరిటేట్ అయింది. మళ్ళీ దాని తర్వాత హాలిడేస్ అయిపోయింది. కాలేజ్ గూడా వాడు ఏ కాలేజ్‌కెళ్ళిండో నేను అదే కాలేజ్‌కెళ్ళినా కావాలని చెప్పి.
ఎందుకని? ఎందుకని మీ మీద ఆల్రెడీ రూమర్ క్రియేట్ చేసాడు కదా!
అంటే చేసాడు గదా!
మరి ఎందుకనెళ్ళారు?
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ గదా! <laughs> ఫస్ట్ లవ్ మళ్ళీ.
అబ్బా!
సో, అదే కాలేజ్‌కెళ్ళాను.
ఓకే. ఆ!
వాడి కోసమే వెళ్ళినా.
హ్మ్.
కావాలని చెప్పి.
హ్మ్.
సో, అప్పటిదే తనకు ఇంటర్ అయిపోయింది. నా 10థ్‌లో ఉన్నప్పుడు తను ఇంటర్ కాదు Degree ఆ!
హ్మ్. మీకు సీనియరా?
Degree final year exams backlogs మళ్ళీ తనకు.
ఓకే.
అప్పుడు.
హ్మ్. మళ్ళీ ఇంటర్‌కెళ్లారా?
సో, కొంచెం ఇంటర్‌కెళ్ళినా కానీ, ఇంటర్‌లో చదువుకుందాం అనుకున్నా నేను.
హ్మ్.
ఏదో ఒకటి ఇప్పుడు ఇక్కడి దాకొచ్చింది ప్రాబ్లమ్స్ చాలు. స్కూల్‌లో అయితే హరాస్మెంట్స్, సెక్షువల్ హరాస్మెంట్స్ ఉంటుండే. సో, ఎప్పుడైనా మనం కొంచెం యాహ్!
స్కూల్లో?
స్కూల్‌లో.
మీకా?
ఆ!
ఫేస్ చేసారా?
చాలా అదొకటి చెప్పుకోలేని బాధ.
హ్మ్.
చేయకపోతే స్కూల్ బయటికొచ్చినంక కొట్టడము, అట్లా ఇట్లా చేస్తుండే. నా బుక్స్ చింపేయడము, అట్లా ఇట్లా. You won't believe 8th, 9th, 10th నాకసలు క్లాస్ వర్క్ ఏందో తెలీదు. హోమ్ వర్క్ ఏందో తెలీదు.
హ్మ్.
అసలు ఏమైనా రాస్తున్నారా? అన్నీ ఒకటే బుక్‌లో. స్టూడెంట్స్, టీచర్స్ చూస్తారు గదా! కొట్టడం తప్ప ఫస్ట్ మీరు చూడాలి.
హ్మ్.
ఆ పర్సన్ ఎందుకింత డిస్టర్బ్‌గున్నాడు? అసలు మార్నింగ్ 8:00 to evening 7:00 school పెట్టడం కన్నా, ఎవరు డల్లర్స్ ఉన్నారు వాళ్ళకొక సెపరేట్‌గా అది చేసుకొని వాళ్ళకి కొంచెం అర్థమైనట్టు చెప్పాలి. అట్లా కాకుండా వీడు డల్లర్, వీడు చదవడు, వీడేం చేయడు, పేరెంట్స్‌కి పిలవండి, అది చేయండి, కింద కూర్చోబెట్టండి, ఆ రూమ్‌లో కూర్చోబెట్టండి, ఏ సెక్షన్, బి సెక్షన్ అవన్నీ ఎందుకు?
హ్మ్.
సో, నాకు చిన్నప్పటి నుండి ఫిఫ్త్ క్లాస్ దాకా I was good in studies.
<clears throat>
ఎప్పుడెప్పుడు పెద్దగా అయితున్నాను కొంచెం మా మాట తీరు గాని మొత్తం మారుతుంది. ఫ్రెండ్స్ దగ్గర అమ్మాయిలతోటి ఎక్కువ మూవ్ అవ్వడం స్టార్ట్ చేసిన.
హ్మ్. హ్మ్.
సో, అరే వీడు ఆడంగోడు, ఆ అమ్మాయిలతోటి ఎక్కువ ఉంటాడు. ఆ ముగ్గురు ఫ్రెండ్స్ అనేటోళ్ళు నాకు still they are touch with me.
హ్మ్. హ్మ్. common పేరు.
ఆ స్కూల్ ఆ ముగ్గురు ఫ్రెండ్స్‌కి కూడా అర్థం అవ్వకపోతుండే. వీడికెందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, కొడుతున్నారని చెప్పి.
హ్మ్.
అక్కడికే స్టడీస్ మీద ఇంట్రెస్ట్ ఎళ్ళిపోయింది.
హ్మ్.
ఇంటర్‌లో చదువుకుందాం అనుకున్నా మంచిగా. లైఫ్‌లో ఏదైనా సక్సెస్ అవుదాం అనుకోని స్టడీస్ జాయిన్ అయినా.
హ్మ్.
దరిద్రం ఏందంటే నా కాలేజ్‌లో గూడా ఆ పర్సన్ వచ్చేసిండు. ఎవరి వల్ల నేను స్కూల్‌లో ఇంత సఫర్ అయ్యానో ఆ పర్సన్ సేమ్ కాలేజ్.
ఓకే. మీ గురించొచ్చాడా?
అది ఎవరి గురించి వచ్చిండో నాకు తెలీదు.
హ్మ్.
సేమ్ కాలేజ్ వచ్చినంక నాది బి సెక్షన్, వాడిది A section.
Okay.
As I told you I was not good in studies. So, స్టడీస్‌లో వచ్చినంక గూడా స్కూల్ టైమ్ ఎట్లనో వెళ్ళిపోయింది. కాలేజ్‌లో అయినా మంచిగుందామంటే కాలేజ్‌లో 1 month everything was good. Excuse me. 1 month everything బావుండే. లైక్ చదవడం గానీ, అప్పుడప్పుడు కొంచెం బుర్రకి ఎక్కుతుండే studies.
హ్మ్. కొత్త ఫ్రెండ్స్ ఉంటారు. <clears throat> హ్మ్.
దాని తర్వాత బ్రేక్ టైమ్‌లో వీడు నాకు ఎదురొచ్చిండు.
హ్మ్.
"అరే! నువ్వు కూడా ఇదే కాలేజా?" అంటే అవునని చెప్పి నేను వెళ్ళిపోయినా ముందు. సో, కాలేజ్‌లో నేను ఇద్దరు ముగ్గురికి ఫ్రెండ్స్ చేసుకున్నా. వాళ్ళ ముంగటెళ్ళి మొత్తం చెప్పేసిండు.
ఓకే.
అరే! వీడు ఇట్లాంటోడు, వీడికి ఇట్లా చేస్తాడు వాడు. He is గే అది ఇది అని చెప్పి.
హ్మ్.
వచ్చిన 2 ఫ్రెండ్స్ కూడా వెళ్ళిపోయారు.
హ్మ్.
నేను ఒంటరిగా అయిపోయాను కాలేజ్‌లో. ఇంకా మా కాలేజ్ ఎట్లా అంటే డైలీ ఏం చదివిపిచ్చారో అది లాస్ట్‌లో ఎగ్జామ్ రాయాలి. డే అంతా నేను ఇట్లా డిప్రెషన్‌లో ఉండి నైట్ ఏం రాస్తా ఎగ్జామ్స్.
ఆ భయానికి కాలేజ్ వెళ్ళడం ఆపేసిన. ఇంట్లో నుండి అయితే కాలేజ్‌కెళ్తున్నా అని చెప్పి బయలుదేరడం. కానీ కాలేజ్ దగ్గర వెనకాల ఏదైనా పార్క్స్ గీర్క్స్ ఉంటే అక్కడ తిరగడం.
హ్మ్.
మళ్ళీ అదే టైంకి ఇంట్లోకి రావడం.
హ్మ్.
సో, ఒకసారి ఏమైంది, కాలేజ్ ఫస్ట్ డే అనుకుంటా అదే నా యాహ్! అది నా ఫస్ట్ బంక్ కాలేజ్‌కి.
ఓకే. ఆహా! బంక్ కొట్టారు.
బంక్ కొట్టిన కాలేజ్.
ఎక్కడికెళ్లారు?
మొత్తం ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ బంకే మనది. సో, <chuckles> ఇట్లనే గల్లీలో తిరుగుతుండే.
ఎక్కడికెళ్ళేవారు? ఆ!
ఫోను ఉంటుండే అప్పట్లో.
సినిమాలకి, సినిమాలకి.
అహా! అంత పాకెట్ మనీ ఉండకపోతుండే మనకు.
అవునా? ఓకే.
సో, ఇది ఏమంటారు, ఫస్ట్ డే బంక్ కొట్టి చిలుకూరు బాలాజీ టెంపుల్‌కెళ్ళాం.
హుహు.
నేను, మా ఫ్రెండ్, ఇంకొక ఫ్రెండ్. బి సెక్షన్‌లో నుండి ఫ్రెండ్‌షిప్ చేశాను. వాళ్ళు కూడా కాలేజ్ బంక్ కొడుతుంటే, వాళ్ళ దగ్గర పాస్ పాస్ ఉంటుండే.
హ్మ్.
ఆర్టీసీ బస్ పాస్ నాకు కూడా వచ్చిండే.
హ్మ్. అవును.
సో, వాడు గురుకుల్‌లో చదువుకున్నాడు. ఇప్పుడు ఇంటర్‌లో రాంగానే సర్టిఫికేట్స్ కోసం లాంగ్ మెమో, షార్ట్ మెమో కోసం అడుగుతుంటే, అరే నేను ఇట్లా వెళ్తున్నాం నువ్వు కూడా వస్తావా అంటే, టైం కాలిక్యులేట్ చేసుకున్నా.
హ్మ్.
అరే ఈ టైం దాకా మళ్ళీ వచ్చేద్దాం, లేదంటే ఇంట్లో నాకు ఉంటదిరా అని చెప్పి.
హ్మ్.
సరే అని చెప్పి ఆ టైంకెళ్ళి రిటర్న్ వస్తుంటే మా అక్క ఉండేసి పుల్లలు పెట్టేసింది మా డ్యాడీకి.
హ్మ్.
వీడు ఎట్లా చదువుతుండో ఒకసారి కాలేజ్‌కెళ్ళి కనుక్కుందాం అని చెప్పి. అదే రోజు కాలేజ్‌కొచ్చారు.
హ్మ్.
అంటే మా ప్రిన్సిపల్‌కి నాకు అస్సలు పడదు.
ఓకే.
అంటే రివర్స్ క్వెషన్. నా తప్పు లేకపోతే నన్ను అస్సలు పడను నేను. ఇప్పుడు కూడా నా తప్పు లేకపోతే నేను యాక్సెప్ట్ చేయను.
హ్మ్. హ్మ్.
ఎక్కడి దాకైనా కొట్లాడతాను కానీ నన్ను యాక్సెప్ట్ చేయను.
హ్మ్. కొడతారా?
కొట్లాడను.
<chuckles>
అంటే మాటకు మాట ఎదురు సమాధానం చెప్తాను కానీ I won't accept it.
ఓకే. హ్మ్.
So, అప్పుడు తెలిసిపోయింది డ్యాడీకి, అక్కకి.
హ్మ్.
ఇంటికి రాంగానే మమ్మీకి చెప్పేసింది డ్యాడీ.
హ్మ్.
సో, ఇంటికొచ్చేసిన యాజ్ యూజువల్‌గా బ్యాగ్ తీసిన, అందరిది ఫేస్ చూసేసిన.
హ్మ్. అర్థమైపోయింది.
తేడా ఏమో కనిపిస్తుంది <chuckles> అర్థమైంది. సో, గమ్మున బుక్ తీసి రాసుకుంటూ ఉన్నా. మా అక్కొచ్చేసి, "ఈరోజు ఏం రాపిచ్చారురా మీకు కాలేజ్‌లో" అంటే, "ఈరోజు మాకు కాలేజ్‌లో ఏం రాపియలేదు.
హ్మ్.
మా సార్‌కి జ్వరం వచ్చిందని" చెప్పిన. సో, "ఆహా! అవునా? ఏ సార్‌కి జ్వరం వచ్చింది?" అడిగింది. మా సైన్స్ సార్‌కి. ఆహా! నీది సీఈసీ కదా! సీఈసీలో సైన్స్ ఎక్కడుంటదంటే, అయ్యో అక్క మొన్ననే 10th అయింది కదా!
హ్మ్. ఉంటది ఉంటది అన్నారా?
ఆ!
ఉంటది ఉంటది అన్నారా?
ఆ! మొన్ననే 10th అయింది కదా! సో, సైన్స్ అని చెప్పిన. సివిక్స్ సార్‌కొచ్చిందని చెప్పిన.
<chuckles> ఓకే.
ఆహా! మరి మీ సివిక్స్ సార్ ఈరోజు ఏంది నాకు కనిపించిండు మీ కాలేజ్ బయట అంటే, నాకు స్టోరీ మొత్తం అర్థమైపోయింది.
<clears throat> హ్మ్.
అక్కకి సైడ్‌లో వెళ్ళి తీసుకెళ్ళి, ఏంది కాలేజ్‌కెళ్లారా అంటే, అవును కాలేజ్‌కెళ్ళినాం. నీ మొత్తం బయట పెట్టేసింది మీ మేడం అని చెప్పింది.
హ్మ్.
సో, ఇప్పుడు మేడం మీద పగ పెంచుకున్నా.
హ్మ్.
ఆహ్, ఈ ఇట్లా చేసింది ఈమె అని చెప్పి. సో, దాని తర్వాత ఆ రోజు చాలా దెబ్బలు పడ్డాయి కాలేజ్‌కి వెళ్ళలేదని చెప్పి.
ఓకే.
మా డ్యాడీ ఏం కొట్టకపోతుండే, మమ్మీయే కొట్టింది.
హ్మ్.
దాని తర్వాత ఇంట్లో నుండి బయటికొచ్చేసినా నేను.